So hi guys, welcome to the first vlog అనమాట. మనదైతే ఇది ఫస్ట్ వ్లాగ్ మన అన్నది Rishi Patel one five అని ఉంటుంది, Rishi Patel one five అని ఉంటుంది. బొక్కల గుట్ట మీదకి పోతున్నాం. ఆడికి పోయిన తర్వాత ఏం చేస్తాం ఏందనేది చూపిస్తాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము రాజీనగర్ ఓఆర్ఆర్ దగ్గర ఉన్నాం, కింద బ్రిడ్జ్ కింద అయితే ఆగి ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి అక్కడికి కొండపైకి అయితే పోతాం. ఇప్పుడు ఆడికి పోయి ఏం చేస్తాం, ఏంది ఏం కథ, ఏం తీట పనులు చేస్తాం.
మీరు గట్టిగా సబ్స్క్రైబ్ కొట్టుల్లి, లైక్ కొట్టుల్లి, మంచిగా సపోర్ట్ సపోర్ట్ చేయుల్లి, సపోర్ట్ చేయుల్లి, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాం.
ఫుల్ ఎంటర్టైన్మెంట్ మనోడు ఇస్తాడు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ మనోడు ఇస్తాడు.
మొత్తం డైరెక్ట్ ఖాళీ మొత్తం వేరే ఇక, అర్థమైందా?
నైన్ ఎంఎం రాడ్. చలో గైస్.
మంచి మంచి
ఇది ఇది ప్రయాణం అయ్యే దారి అన్నమాట. ఈ దారిలో వెళ్తే మీరు బొక్కల ఈజీగా వెళ్ళిపోతారు. మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. రాలే ఫ్లైఓవర్ వస్తే మీరు అందరూ కూర్చోలేకపోతున్నారు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
ఇదే గైస్, ఇది మందమర్రి పోయే రూట్ అనమాట. ఇగో అక్కడ ఉన్న అయితే బొక్కల గుట్ట, ఆ గాంధారి మైసమ్మ టెంపుల్ అనమాట. ఇదే ఇప్పుడు మనం వచ్చిన దారి. మనల్ని అయితే కంకి ఉంటారు. కంకి ఒక్కడే తింటాం. సో గైస్ ఇప్పుడు మనం అయితే కొండ ఎక్కడానికి అయితే వెళ్ళిపోదాం. ఆ కొండతో ఏముంది ఏందనే మీకు అయితే చూపిస్తా ఆడికి తర్వాత. ఇక్కడైతే జనాలంతా, ఇక్కడ కంకులు బాగా ఫేమస్ గైస్. ఇక్కడ అన్ని అవే ఉంటాయి. అందరూ అయితే మమ్మల్ని విచిత్రంగా చూస్తారు. సరే మాట్లాడుకుంటా. ఆటో ఇంకా ఏంటి అది హిట్లర్ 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 చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
ఇది చూడండి గైస్, ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడ ప్రతి సండే సండే అయితే ఇక్కడ చాలా మంది వచ్చేసి చాలా అదేంటిది ఏం చేస్తున్నారా, ఆ మేకలు కోళ్ళు అన్ని కోసేసి రబ్బ రబ్బ తినేస్తారు అనమాట. మంచిగా తిని మంచిగా తాగి తందనాలాడి మనమే భయంకరంగా ఉన్నాం గైస్, కానీ అయినా భయపడతలేవు. ఇది చూడండి గైస్, నడి రోడ్డు మీద కారు ఆపుతున్నాడు అంకుల్. అంకుల్ గిట్ల అయితే ఎట్లా అంకుల్? ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ చూడండి అందరూ చెట్లలో పొలాల్లో మంచిగా వండుకొని తింటున్నారు. మనం కూడా తినాలి గాయస్.
Oh my God.
ఓ ముళ్ళ కంపలలోకి వెళ్ళి తీసుకెళ్తున్నాడు గాయస్.
ఓ ఇటు గుట్టకెట్లా పోకటా, గుట్టకెట్లా పోకటా?
ఇది ఎవరు భయ్యా? గుట్ట గుట్టకు ఎటు పోవాలి?
గుట్ట గుట్ట దొడ్డి కత్తాను దొడ్డి కత్తాను దొడ్డి కత్తాను. నీళ్ళు దొరుకుతాయా
నీళ్ళు దొరుకుతాయా?
మీది ఎవరు?
నీళ్ళు దొరుకుతాయా?
నీళ్ళ
కడుక్కోనికి? లేకపోతే ఆకులేనా?
దొరుకుతాయి.
ఆకులు అయితే లేదు కదా, ఆకులతోనైతే తుడుచుకుంటే అయితే ఏముండదు కదా, నీళ్ళే దొరుకుతాయి కదా. ఓకే, నిత్తులు పెట్టరు, నిత్తులు పెట్టు పాపం.
దారి దారి చెప్పిండు మనకు, దారి చెప్పినందుకు.
రెండు ఇస్తారు. టేస్ట్ చూడు, టేస్ట్
అట్లా అందరికి అందరికి పెట్టుకుంటే అయ్యో ఇప్పటికి ఒక కంకొడిచింది,
టేస్ట్ చూసి చెప్పు.
తింటా.
అందరికి పెట్టచ్చు.
కొంచెం
ఇది షేర్ చేసుకోవాలి.
అట్లా రైట్, బాయ్.
రైట్, ఇగో ఇప్పుడు ఉంది పెట్టావా?
హాయ్ చెప్పు, హ్యాపీ బర్త్డే అను.
Happy birthday.
Right.
వాళ్ళు ఉన్నదే గీత తెచ్చినారు, వాళ్ళు ఇద్దరు షేర్ చేసుకో అంటారు.
సో గైస్, కంకి ఎవరికి అన్నాడు, పిల్లానికి అయితే ఇచ్చిండు కంకి.
అటువంటి జాలి కూడా మరి
జాలి గుణం, ఇలాంటి ఇలాంటి జాలి గుణాలు ఏదో డివైన్ దగ్గరనే ఉంటాయి. మీకు కావాలి అంటే చెప్పండి, మీకు కూడా కంకిని పంపిస్తాడు.
అలాంటి ఉన్నది షాప్లో ఒకటి ఉన్నాయి కాబట్టి
అట్లేముండదు.
ఏదో బాయ్ కంకి కంకి పంపిస్తాం వీళ్ళకి కూడా.
పంపిస్తాం.
కింద కామెంట్ చేయండి, హ్యాష్ ట్యాగ్ తేజ డివైన్ కంకి పంపించండి అని కామెంట్ చేయండి.
మనిషికో మనిషికో రూపాయి కొట్టుంది. ఓకే
మనిషికో రూపాయి కొట్టుర్రి, జమేష్ పంపుతాం.
ఫ్రెండ్స్, మేము తీసే ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, మీరు అయితే నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, డెంగులు వశపడే గట్టిగా.
ఎస్ ఎస్ గైస్, ఎప్పటికీ వశపడతలేవు.
అందుకే ముందే ఒక డైలాగ్ చెప్పి పెట్టుకోవాలి.
సో గైస్, మేమైతే ఫైనల్గా వచ్చినాం అనమాట. ఇక్కడ ఫుల్ కోతులు ఉన్నాయి.
అద్దుదా ఇది అంత కథ వేరే
అయ్యో అబ్బా, ఓ యా
మనోడు తాత దగ్గర పోయి మాట్లాడదాం అనుకున్నాడు, కథ మొత్తం వేరే ఉన్నది.
ఇంకా మంచి మొదలు కావాలి.
ఇక్కడ అందరు పిల్లలు ఉన్నారు, స్కూల్ అని అనుకుంటున్నా తెలిసి. ఏమో మనోడు కట్టబట్టిండు. ఓ తాత కట్ట పడుకోపోతానని తిడతాడు, తాత కట్ట పడుకోపోతానని తిడతాడు. తాత కట్ట ఏ తాత కాదు, తాతదేనా?
తాతదే
అయ్యో తాత కట్ట పడుకోపోతాడు. ఒక చేతిలో ట్రైపాడ్ ఊపుకుంటూ వస్తాడు. ఇగో పెద్ద మనిషి అద్దాలు అద్దాలు పెట్టుకొని కంకి తిన్నాడు, ఊపుకుంటూ వస్తాడు ఎంబడి.
కంకి తెంగి తిన్నాడు అయితే.
కారు ఎక్కుతా ఇటు.
గైస్ ఇగో ఈ కొండ మీదకి మనం ఎక్కబోతున్నాం ఇప్పుడు. ఎట్లా ఆడ పోతున్నాం. ఇగో వీళ్ళ దోస్తులు అక్కడ ముంగట్టున్నారు.
అబ్బా మా బా మా బావ మా బావ చెప్తే నేను ఉండే ఏడు ఆపకుండా ఎక్కితే మోసొస్తాను.
ఇప్పుడే ఇప్పుడే మొసలి ఇస్తాను ఇగో అమ్మాట. చెప్పులు చీరు మన చెప్పులు.
అబ్బా
సో గైస్, ఎందుకంటే దేవుడు అంటే మాకు బాగా ఇష్టం,
ఇక్కడ చూపెట్టి
అందుకే చెప్పులు ఇప్పేసిపోతున్నాం. ఏడా మీద మొక్కాలి గాయస్. ఈయన ఈయన మొక్కడు. ఈయన అగోవాడ టెంట్లు వేసుకున్నారు గాయస్, టెంట్లు.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ మంచి గ్యాంగ్తో మంచి ఇట్లా
ఇట్లా ఇటు చూడు.
ఏ బాబు కెమెరా తీసుకోరు. ఇప్పుడు కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తా.
ఆవు. సో గైస్ ఫైనల్గా వచ్చినాం. ఇదే గుడి అన్నమాట. మీద ఆ కోతులు, మనడు కోతులు గెలుకుతారు ఇక్కడ కుక్కల్ని. ఇదే అన్నమాట గుడి. దర్శనం చేసుకున్నాక వెళ్దాం.
మనల్ని అయితే బొట్ట పెట్టుకుంటారు ఫ్రెండ్స్.
మీరు అందరు ఎటు పోతారు? ఎవరితో పోతారు? మీరే పోతారా? మీ మమ్మీ డాడీ ఎవరు రారే? బాయ్
లెక్కగలవా అనహరి పుట్ట లెక్కగల.
గైస్. మేము ఎంతసేపు కష్టపడితే ఈ వ్యూ దొరికింది. అమ్మో
ఎక్కాలంటే ర్యాంప్ ర్యాంప్ ఉన్నది.
మేము ముగ్గురం
ఈయన గుద్ద పేదల ముద్ద అయింది.
అయింది.
ఇంకా మీకు తెలిసిన పనులు
అమ్మో పగ్గిలిపోయిందిరా నాయన. ఇంకో వ్యూ చూపిస్తానండి. So guys this is the second view అన్నమాట.
చిన్నప్పుడు కొద్ది
హైలైట్ ఉన్నది. వావ్,
చూడు
Mancherial ఇంత మంచి వ్యూ ఉన్నదంటే మేమే పిచ్చలేనాం.
చూడు సరే
గాయస్
లేదు చూడు
చూడండి గాయస్, మీకు ఎట్లా కనబడుతుందో అర్థమవుతలేదు ఎండ, కానీ
ఎట్లా చూడు.
వ్యూ హైలైట్ ఉన్నాయి గాయస్. ఏ అటు పోకు. సో గాయస్ ట్రాకింగ్ అంతా అయిపోయింది. మీకు ఎక్కినాం, దిగినాం, కింద మీద పడుకుంటా.
కింద మీద పడుకుంటా చిన్న మెల్లగా
మీరు కూడా రాండి, చూడండి ఎట్లుంటుందో.
మంచి స్టార్ట్ ఇప్పుడు చెప్తా బాబు.
ఎంజాయ్ పండుగ అంటారు మీరంతా.
చెప్పి అసలు చెప్పి మంచిగా చెప్పు, మంచిగా కూర్చో తింటాం.
సో సో గాయస్ మీరు కూడా ఇలాంటి ట్రెక్కింగ్ చేయాలంటే మంచిర్యాలకు రండి. మంచిర్యాల గాంధారికి ఇలాంటి ఎవరైనా చెప్తారు. ఇలా నాకైతే ఫస్ట్ టైం మేమైతే ఎక్కడం ఇది. ఇన్ని రోజుల నుంచి ఉంది కానీ మేము ఒక్కడ దాకా స్టార్టింగ్ మీకు ఒక గుడి చూపించిన కదా, అక్కడ దాకా ఎక్కేవాళ్ళమే. కానీ ఈసారి మాత్రం మన రిషి బ్రో ఏ బట్టి పోదాం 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 అనుకుంటే మీ దాకా పోయినాం. మాకైతే వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. మీకు మన బ్రో అయితే సినిమాటిక్లో పెడతాడు.
ఈయన తీట ఈయన తీటేజాలు ఎట్లుంటాయంటే నేను మంచిగా వండుకున్నాను నీట్గా. ఇంటికి వచ్చి లేపుకొని చెవులో పుల్లలు మరి పెట్టి మరి లేపుకొని తీసుకొని వచ్చిండు. ఇప్పుడు నేను మళ్ళీ డ్యూటీకి పోవాలి, నాకు రసం కారుతుంది ఇలా.
మీరు కూడా రాండి, మంచిగా పైనకి ఎక్కి చూడండి ఎట్లుంటుంది వ్యూ.
సో
ఇట్లా మరిన్ని వీడియోస్ కోసం మంచిగా మనల్ని మన ఛానల్ మనల్ని నన్ను మన సన్నిని సపోర్ట్ చేయాలి, ఫాలో కొట్టుల్లి ఇన్స్టాగ్రామ్లో.
ఇలాంటి ఇప్పుడు
ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా కింద బయట లింక్లో పెడతాము, అర్థమైందా?
ఓకే, మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మన ఫస్ట్ బ్లాగ్ అనమాట. మీరు ఇలానే సపోర్ట్ ఇస్తే మేము కూడా ఇంకా చాలా వీడియోస్ చేద్దాం, మీకు కూడా ఎంటర్టైన్మెంట్ ఇస్తాం. అండ్ ఇన్స్టాలో మేము కూడా ఇంకా హంటింగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాం, మనీ హంటింగ్ అవి ఇవి.
మీకు కూడా ఏమన్నా వీడియోస్ చేయాలి ఇట్లా ఇక్కడ లొకేషన్లోనే బ్రో, మా ఊర్లో ఇట్లా లొకేషన్స్ ఉన్నాయని చెప్తే కూడా మేము కూడా వచ్చి విజిట్ చేస్తాం. అట్లా కూడా ఒక వీడియో చేస్తాము. ఇది ఫస్ట్ వీడియో అన్నమాట. ఏమైనా చేంజెస్ ఉన్నా మీరు ఏది ఉన్నా కానీ పర్సనల్గా మెసేజ్ చేసి ఇట్లా కాదు బ్రో ఇట్లా చేయాలని చెప్పి మీరు కూడా నా సజెషన్ తీయాలనుకుంటే కింద ఇన్స్టాగ్రామ్ ఐడి పెడతాం. పర్సనల్ ప్రైవేట్ అకౌంట్ కూడా క్రియేట్ చేయాలనుకుంటాను, పెట్టి మీరు కూడా ఏమైనా సజెషన్ తీయగలిగితే ఇవ్వండి. మన మంచిర్యాలలో అయితే కేవలం స్పెషల్గా మీరైతే మంచి సపోర్ట్ ఇవ్వండి. మనం మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ టైం మళ్ళీ మీ ముందుకు వస్తాం. Bye bye, Tata.
Video నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి.
గుడ్డ వలిగింది.
అండ్ ఇంకా ఇలాంటి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్లా అయిపోయినా.